టెలివిజన్ నటి డాలీ సోహి ముంబైలో కన్నుమూశారు. కొంతకాలంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె శుక్రవారం ఉదయం మృతి చెందారు. తన సోదరి అమన్‌దీప్ కామెర్ల చికిత్స తీసుకుంటూ మరణించిన కొన్ని గంటలకే డాలీ కూడా మృతి చెందడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నింపింది. డాలీ, అమన్‌దీప్ ఇద్దరూ ముంబైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. అమన్‌దీప్ గురువారం సాయంత్రం కన్నుమూశారు. డాలీ శుక్రవారం తెల్లవారుజామున మృతి చెందారు అని కుటుంబ సభ్యులు విచారం వ్యక్తం చేశారు. హిందీలో పలు సీరియల్స్లో నటించిన డాలీ చివరిసారి గత ఏడాది కీమోథెరపీ చేయించుకున్న ఫోటోల్ని ఇన్స్టాలో పంచుకున్నారు. పోరాడే శక్తి మీలో ఉంటే ఎంత కష్టమైన ప్రయాణమైనా సులభం అవుతుంది. క్యాన్సర్ వచ్చిందని బాధపడుతూ ఉండిపోవాలా, లేదంటే ధైర్యంగా దాన్ని ఎదుర్కొని ఆదర్శంగా నిలవాలో మన చేతుల్లోనే ఉంటుంది అని అందరిలో ధైర్యాన్ని నింపారు. హిందీలో ఛనక్, మేరీ ఆషికీ తుమ్సేహి వంటి సీరియల్స్తో డాలీ ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు. తాజాగా ఆమె మరణంతో హిందీ పరిశ్రమలో విషాదం నెలకొంది.